హలో అండి, welcome to BRK news. నేను మీ రవి బండారి. సో రీసెంట్గా బెంగళూరులో జరిగిన ఒక ఇన్సిడెంట్ అవుతుంది. హరిణి అనే అమ్మాయి, 33 years women, married women. So extra marital affair పెట్టుకోవడం వల్ల, అంటే తనకంటే చిన్న 25 ఇయర్స్ ఉన్న అబ్బాయితో ఓయో రూమ్కి వెళ్ళి అక్కడ మర్డర్ జరిగింది. సో ఆ మర్డర్లో చనిపోయింది అనమాట. ఈ ఇన్సిడెంట్ అయితే ఎలా జరిగింది, ఏంటి, దీని వెనకాల ఉన్న నిజ నిజాలు మనకు చెప్పడానికి మేడం ఉన్నారు, రజనీ రమ గారు, motivational speaker and public speaker. మేడంతో మాట్లాడారు. Hello ma'am.
Hello.
So మనకి రీసెంట్గా జరిగిన, నిన్ననే జరిగింది యాక్చువల్గా. సో దీని గురించి మాట్లాడుకుందాం.
అవును.
బెంగళూరులో 33 ఇయర్స్ ఉమెన్, తనకి మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అండ్ అబ్బాయి 25 ఇయర్స్, తనకంటే చాలా చిన్న. సో ఇది ఇన్సిడెంట్ ఏంటంటే ఓయోలో జరిగింది మేడం. అక్కడికి పిలిచి అమ్మాయిని చంపేశాడు ఆ వ్యక్తి. సో దీని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి, నిజ నిజాలు ఏంటి?
ఓకే. ఇది కామన్ అయిపోయింది అక్రమ సంబంధాలు. అంటే ఇప్పుడు ఎదవలనే నమ్ముతారు, ఎదవలే నచ్చుతారు.
అవును.
ఇప్పుడు మేఘాలయ కేసు తీసుకుంటే వాడు కూడా అమ్మాయి కంటే చిన్నోడేనట. ఎన్ని 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు చిన్నోడు.
ఓకే.
మరి వాడికి అంత క్రిమినల్ మైండ్ చూసావా? అలా వాళ్ళకి మైండ్లు అలా ఉంటాయి కాబట్టే ఇలాంటి వాళ్ళని పటాయిస్తారు.
ఓకే.
ఇప్పుడు ఇది ఈ కేసు కూడా అంతే.
ఓకే. అంటే ఆడవాళ్ళకి ఏంటి అసలు ఈ థాట్స్ ఏంటి మేడం? అంటే మ్యారీడ్ అయిన తర్వాత కూడా, అంటే మ్యారేజ్కి ముందు ఒకలాగా ఉన్నారు కొంతమంది, మ్యారేజ్ తర్వాత కొంతమంది ఇలా ఉన్నారు. అసలు మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్ పక్కన పెట్టేసి వేరే అబ్బాయిలతో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ పెట్టుకోవడానికి వాళ్ళ బ్రెయిన్ ఎలా పనిచేస్తుందని చెప్తారు అసలు?
అంటే సైకలాజికల్గా నా అనాలిసిస్ ప్రకారం, నేను చూసి విన్న దాని ప్రకారం ఏంటంటే, పెళ్లి చేసుకున్న ప్రతి మగాడు కూడా బాధ్యతల్లో ఉంటాడు.
అవును.
అవునా కదా?
అవును.
ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసిన, లవ్ మ్యారేజ్ చేసుకున్న సున్నితమైన స్వభావంగానే ఉంటారా లేదా?
అవును, ఉంటారు.
లవ్ చేశాడు అంటే, ఇష్టపడ్డాడు అంటే సున్నితమైన స్వభావమే. పెద్దవాళ్ళ మాట విన్నాడు అంటే కూడా సున్నిత స్వభావమే, మంచోడే, డిసిప్లిన్ గలవాడే, పద్ధతి గలవాడే కదా.
అవును.
మరి అలాంటి వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి, బాధ్యతలు తీసుకుంటారు కదా.
అవును. తీసుకుంటారు. అవును.
అయ్యో పెళ్ళై వచ్చింది, నా భార్యను చూసుకోవాలి, పిల్లలు పుడతారు, వీళ్ళ కోసం కష్టపడాలి, మైండ్ డైవర్ట్ అవుతుంది.
అంటే ఇది తప్పంటారా మేడం, బాధ్యతలు తీసుకోవడము?
లేదు అంటే అడిగిన ప్రశ్నకి జవాబులోకి వస్తున్నా నేను.
అయ్యో! ఓకే.
ఇలా ఉండటం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఏమంటుంటారంటే, అయ్యా నువ్వు చిలిపిగా ఉండకూడదు, ఇక మీదట భార్య వచ్చింది, తర్వాత పిల్లలు పుడతారు, పెద్ద రకంగా ఉండాలి, తర్వాత నువ్వు బాధ్యతగా ఉండాలి, ఇది వరకట్లా కాకుండా ఇంకొంచెం హార్డ్ వర్క్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ అనుకో, బిజినెస్లో నువ్వు ఇంకొంచెం నాన్నకి సహాయంగా ఇంకొంచెం కష్టపడాలి నువ్వు.
పెద్దవాళ్ళు చెప్తారు. అబ్బాయికి కూడా అదే అనిపిస్తుంది.
హ్మ్.
మరి కష్టపడి ఇంకొంచెం ముందుకు వెళ్ళకపోతే నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ ముందుకు ఎలా వెళ్తుంది? అమ్మా నాన్న సంపాదించిన దాంతో కాదు కదా, తనంటూ అచీవ్మెంట్ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇలా మైండ్ మారుతుంది అబ్బాయిలకి.
ఓకే.
దాంతో ఏం చేస్తారంటే
హ్మ్.
డేని డివైడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ టైం ఇంత, ఈ టైం ఇంత, ఈ టైం ఇంత అని పార్ట్స్ ఉంటాయి.
హ్మ్.
టైం ప్రకారం ఆఫీస్కో బిజినెస్కో వెళ్ళడం, ఆ బిజినెస్ పనుల్లో కొంచెం ముందు వెళ్ళాల్సి వస్తుంది, కొంచెం లేట్ రావాల్సి వస్తుంది. అలా అలా ఎన్నో మార్పులు చేర్పులు వైవాహిక జీవితంలో జరుగుతాయి.
హ్మ్.
అమ్మాయి ఏం చేస్తుంది తెలుసా, పెళ్ళి అవ్వగానే ఎన్నో కోరికలతో ఆశలతో వస్తుంది. సినిమా హీరోలాగా భర్త ఉండాలి, సినిమా హీరో చూసినట్టు చూడాలి, సినిమా హీరో నవ్వినట్టు నవ్వాలి, <laughs> సినిమా హీరో నుంచున్నట్టు నుంచోవాలి, సినిమా హీరో దగ్గరకు తీసుకున్నట్టు తీసుకోవాలి, ఇంకా సినిమాలో హీరో ఏమేం చేస్తాడో అవన్నీ అలాగే చేయాలని కోరుకుంటుంది 100%.
హ్మ్. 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 ఓకే.
ఇది తెలిసినా కూడా ఆ అబ్బాయి 100% అలా ఉండలేకపోతాడు. కారణం బాధ్యతలు.
హ్మ్.
అది జాయింట్ ఫ్యామిలీ అవ్వచ్చు, విడిగా అవ్వచ్చు. ఈ రోజుల్లో విడిగానే ఉంటున్నారు. ఇలా బిజినెస్లు ఉన్న వాళ్ళకి జాయింట్ ఫ్యామిలీస్ సాధారణంగా ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు తండ్రి కొడుకు బిజినెస్ చేయాలి, ఒక దగ్గర ఉండి ఒక ఇంట్లో ఉండి కూడా చేసుకుంటారు, లేదా వేరే వేరే ఇళ్లలో ఉండి కూడా ఆ బిజినెస్ ప్లేస్లో కలుసుకుంటారు.
హ్మ్.
ఏదైనా కానీ బాధ్యత అనేది పెరుగుతుంది.
హ్మ్.
ఇద్దరు తండ్రితో కలిసి పనిచేయాల్సి వచ్చినప్పుడు లేదా ఒక టీం వర్క్ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి మైండ్ అంతా కూడా అటు పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
ఏ జాబ్ అయినా అంతే. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వస్తావు, జాబ్ చేయాలి, నీ మైండ్ ఇక్కడ పెడతావా, ఇంటి దగ్గర భార్య కోరుకుంటున్న విషయం మీద ఉంటుందా నీ మైండ్? చెప్పు. నువ్వు ఇక్కడ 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 పెట్టాలి నువ్వు మైండ్ కదా.
పెట్టాలి. యెస్.
ఈ పెట్టడంలో ఏమవుతుంది, ముందు వెనక అవ్వచ్చు ఇంటికి వెళ్ళడం. తనేమనుకుంటుంది, నేను ఇన్ని ఆశలు పెట్టుకున్నా, ఎన్ని కోరికలు పెట్టుకున్నాను, భర్తతో ఎంజాయ్ చేయాలి, స్పెండ్ చేయాలి, టైం స్పెండ్ చేయాలి, లేకపోతే పక్కకెళ్ళి పానీపూరి తిని రావాలి, ఏవో ఉంటాయి చిన్న చిన్న ఆడపిల్లలకి అలాంటి కోరికలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇతనికి కొన్ని కుదిరితే కొన్ని కుదరవు, అక్కడ క్లాష్ వస్తుంది.
ఓకే. మరి ఈ Harini Case విషయంలో మ్యామ్, ఆ అబ్బాయి 25 ఇయర్స్. సో, ఆ అబ్బాయి మైండ్‌సెట్ ఎలా ఉందంటారు మరి?
అది చెప్తున్నా. ఇప్పుడు ఈ అమ్మాయిలు ఇలా ఇలా ఉన్న సందర్భాల్లో ఈ లోపల పిల్లలు పుడతారు, కొంచెం వయసు పెరుగుతుంది, ఈ హరిణి కూడా ఆ స్టేజ్కే వచ్చి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి ఆ అబ్బాయిలతో ఎలా అంటే కొన్ని కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడన్నా ఒక డబ్బు లావాదేవీలు నడుస్తున్నాయి, అప్పులు ఇచ్చుకోవడం, అప్పులు తీసుకోవడం, లేకపోతే నా అప్పు కావాలంటే ఎక్కడైనా ఇప్పించడం, లేకపోతే తెలిసిన వాళ్ళకి ఎక్కడైనా కావాల్సిన చోట అప్పులు ఇప్పించడం, తిరిగి ఆ డబ్బులు రాబట్టుకునే క్రమంలో బ్లాక్మెయిలింగ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు నేను నీకు డబ్బు కడతాను, నేను అప్పు తీరుస్తాను, నువ్వు నాకు లొంగుతావా, ఏదో అలాంటి ఆఫర్స్ ఇచ్చిపుచ్చుకోవటాల్లో కొన్ని సందర్భాల్లో అక్రమ సంబంధాలు ఏర్పడచ్చు. కొన్ని నేను చెప్పినట్టు భర్తతో ఆనందాలు సరిగ్గా లేనప్పుడు పరాయి మగాడి మీద దృష్టి పడుతుంది.
హ్మ్.
పడినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు అబ్జర్వేషన్తో చూస్తుంటారు అవతల వ్యక్తి వైపు. ఆ చూపులు వాళ్ళకి మెసేజెస్ ఇస్తాయి, చూపులు తేడాగా ఉన్నాయి.
ఓకే.
ఏముంది ఇప్పుడు సాధారణంగా అబ్బాయిలు లొంగుతారు అలాంటి వాటికి. లొంగినప్పుడు అలవాటు పడినప్పుడు తర్వాత ఈ అమ్మాయికి మళ్ళీ భయం వేస్తుంది. హరిణి కేసు అదే జరిగింది.
అవును.
పిల్లలు ఉన్నారు, నాకు మళ్ళీ నేను గో టు బ్యాక్ అని చెప్పి ప్రయత్నిస్తున్నప్పుడు వాడికి నచ్చలా.
హ్మ్.
నువ్వు నాకు బాగున్నావు కదా, నువ్వు సడన్గా వెళ్ళిపోవడం ఏంటి?
హ్మ్.
ఏవో వాదనలు జరుగుతాయి, డిస్కషన్స్ నడుస్తాయి, మరి కాంప్రమైజింగ్స్ ఉండవు, గొడవలు అవుతాయి.
హ్మ్.
చివరికి ఏమవుతుంది, పగ ప్రతీకారాల్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు ఇంకొకటి వీళ్ళ ద్వారా డబ్బులు కూడా తీసుకుంటూ ఉంటారు వాళ్ళు,
హ్మ్. ఓకే.
అవి కూడా అందకుండా ఆగిపోతాయి కదా.
అవును.
సో ఇలాంటి సందర్భాల్లో కూడా వాళ్ళు పగ ప్రతీకారాలు పెట్టుకుని ఇలాంటి హత్యలకు దారితీస్తున్నాయి.
హ్మ్.
అందుకనే ఏదైనా సరే ఏదైనా సమస్య ఉన్నప్పుడు మనం మనం కూర్చుని మాట్లాడుకోవాలి. పరాయోడికి మన ఇంటి విషయాలు, మన మనసులో మాటలు చెప్పుకోకూడదు ఎప్పుడు కూడా, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే.
ఓకే.
ఎందుకంటే అది దొంగ తాళం ఎప్పుడు తీసి ఉంచుతారా ఇంటికి, గేట్ ఎప్పుడు తీసి ఉంటుందా, ఇంట్లో ఎవరు లేకుండా ఎప్పుడు ఉంటారా, మనం దూరదామని చూస్తుంటాడు.
చూస్తుంటారు.
ఇది కూడా అంతే, మనం ఎందుకు తాళం తీసి ఉంచాలి, మనం ఎందుకు ఇంట్లో లేకుండా పోవాలి, మనం అవకాశం ఇవ్వకూడదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చాం కాబట్టి దొంగ దూరుతాడు. ఇది కూడా అంతే, అవకాశం ఇచ్చి మళ్ళీ తర్వాత వదిలించుకోలేక ఇగో హత్యలు, ఆత్మహత్యలు.
ఇలాంటి ఏదేమైనా ఇలాంటి సంఘటన తర్వాత ఇప్పుడు హరిణి పిల్లలు గాని, హరిణి హస్బెండ్ గాని కోలుకోవడానికి చాలా టైం పడుతుందని చెప్తారు.
అవును.
సో, ఇటు అబ్బాయి కూడా ఆ అమ్మాయితో ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ పెట్టుకున్నంత కాలం పెట్టుకున్నాడు. సో, అమ్మాయి వద్దన్న తర్వాత అమ్మాయిని చంపేశాడు.
అవును,
సో, ఇప్పుడు చంపేసిన తర్వాత అబ్బాయి పోలీస్ స్టేషన్‌లో ఉండి, జైల్‌లో ఉండి శిక్ష అనుభవించాడు.
వెంటనే వెంటనే అరెస్ట్ అవుతాడుగా.
ఓకే.
ఇంకా భర్త అనేవాడు అతనికి కూడా విరక్తి పుడుతుంది, వచ్చి దరిద్రం వదిలిందని అనుకుంటాడు అతనైతే, అమ్మో ఇలాంటిది పోవటమే మంచిది అనుకుంటాడు గ్యారంటీగా.
హ్మ్. ఓకే. అంటే ఇలాంటి సంఘటన తర్వాత పిల్లల పైన ఎలాంటి ప్రభావం ఉంటుంది మేడం?
చాలా పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకున్నంత మాత్రాన పిల్లల్ని ఏం వదిలిపెట్టలేదు కదా, పిల్లల కోసమే కదా తను వెనక్కి వెళ్దాం అనుకుంది.
హ్మ్. అవును.
అంటే పిల్లల్ని బాగానే చూసుకుంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు తల్లి ప్రేమను మిస్ అవ్వరా? ఆ అబ్బాయి ఇంకో మ్యారేజ్ చేసుకున్నా సరే ఆమె బాగా చూసినా కూడా తల్లి ప్రేమ ఒరిజినాలిటీ ఉండదు ఆమె దగ్గర.
అవును. హ్మ్.
ఎందుకంటే అసలైన తల్లి ఎలా లాలిస్తుందో ఈమెకు తెలియకపోవచ్చు. ఒకవేళ ఆమెకి పిల్లలు పుడితే నా ప్రేమ ఉంటే చూపించవచ్చు, కానీ తనకి పిల్లలు పుట్టిన తర్వాత వేరే వాళ్ళ పిల్లల్ని ఎందుకు చూస్తుంది?
ఓకే. హ్మ్. అంటే ఆల్రెడీ తను చనిపోయింది కాబట్టి, ఇప్పుడు పిల్లలు పెరిగే దశలో ఎలాంటి ప్రభావం ఉంటుంది సొసైటీ నుంచి?
చూడదు. సొసైటీ నుంచి ఈ రోజుల్లో కామన్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు స్కూల్లో హాస్టల్లో వేసినా కూడా ఏదైనా సందర్భంగా పిల్లలు అడుగుతారు, పేరెంట్స్ మీటింగ్లో అమ్మా నాన్న రావాలని కోరుకుంటారు. అలాంటప్పుడు అమ్మ లేదు అని అంటే, ఎందుకు లేదురా మీ అమ్మ అని అంటే, మా అమ్మ చనిపోయింది అనాలి. అవునా ఎందుకు అని అడుగుతారు. మరీ చిన్నపిల్లలు అడగకపోవచ్చు, కొంచెం అంతంత అయ్యే వరకు ఇప్పుడు ఆ పిల్లలకు కూడా అన్నీ తెలుస్తున్నాయి, అన్ని వివరాలు కావాలి పిల్లలకి.
హ్మ్.
వాళ్ళు అడుగుతారు, పిల్లలు బాధపడతారు, వాళ్ళు మనసులో తీరని లోటు, ఆ వెల్త్ని ఎవరు పూడ్చలేరు.
హ్మ్.
అందుకనే ప్రతి తల్లి ప్రతి తండ్రి పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళకి ఆ లోటు లేకుండా పెంచుకోవాలి. నేను చెప్పేది ఇదే.
సో, చూసారు కదండీ! వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో రిలేషన్‌షిప్ అనేది చాలా బాగుంటేనే ఫ్యామిలీ బావుంటుంది.
ఎక్కడ కొంచెం తేడా వచ్చినా ఫ్యామిలీ మొత్తం ఇంపాక్ట్ అవుతుంది. సో మేడం చాలా బాగా చెప్పారు. Thank you ma'am. So ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తున్నాండి BRK news. Thank you.